గుజరాత్ నుంచి Rajya Sabha ఫలితాలపై క్షణక్షణానికి ఉత్కంఠ పెరుగుతోంది. మూడు సీట్ల కోసం నలుగురు పోటీ పడగా కాంగ్రెస్, బీజేపీలో గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నాయి. గుజరాత్ ఎమ్మెల్యేల బలాబలాల ప్రకారం మూడింటిలో బీజేపీకి రెండు, మరొకటి కాంగ్రెస్ కు వస్తాయి. అయితే మూడో సీటు కోసం బీజేపీ బల్వంత్ సింగ్ రాజ్పుత్ ను రంగంలోకి దింపడంతో కాంగ్రెస్ అభ్యర్థి అహ్మద్ పటేల్ విజయంపై డైలమా ఏర్పడింది. అటు కొందరు ఎమ్మెల్యేలు బీజేపీలో చేరటం, శంకర్ సింగ్ వాఘేలాతో పాటు మరికొంతమంది కమలానికి సపోర్ట్ చేయడంతో ఫలితంపై ఉత్కంఠ పెరిగిపోయింది. బీజేపీకి నూట ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉండటంతో ఇప్పటికే అమిత్ షా, స్మృతి ఇరానీల విజయం ఖాయమైంది. మూడో సీటు కోసం క్రాస్ ఓటింగ్ జరిగిందని బీజేపీ అంటుంటే తమదే విజయమని కాంగ్రెస్ ధీమా వ్యక్తం చేస్తోంది. కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయాలని ఎన్సీపీ విప్ జారీ చేసినా ఓ ఎమ్మెల్యే మాత్రం బీజేపీకే ఓటు వేస్తానని ప్రకటించారు. అటు ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా బీజేపీ అభ్యర్థికే ఓటు వేశారని కమలం పార్టీ అంటుండటం ఫలితాలపై ఉత్కంఠను రేపుతోంది.